సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని బహుజన బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బహుజన బతుకమ్మ వేడుకల్లో మంత్రి ponnam prabhakar, అరుణోదయ కళాకారిణి విమలక్క పాల్గొన్నారు. మహిళలు బహుజన బతుకమ్మ వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఆడి పాడారు. అరుణోదయ కళాకారిణి విమలక్కతో కలిసి మంత్రి ponnam prabhakar డాన్స్ చేశారు. హుస్నాబాద్ కేంద్రంగా బహుజన బతుకమ్మ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని మంత్రి ponnam prabhakar అన్నారు. మహిళలందరికీ నిండు మనసుతో ఆశీర్వాదం ఉండాలని, పూల పండుగ బతుకమ్మ ఇక్కడ జరుపుకోవాలని ఏర్పాటు చేశామన్నారు. తెలంగాణలో బతుకమ్మ పెద్ద పూల పండుగ అని, హుస్నాబాద్ ప్రజలకు శుభం జరగాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నానని తెలిపారు.
బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి వేడుకల్లో భాగంగా మహిళలందరికీ నిండు మనసుతోటి ఆశీర్వచనం ఉండాలని, పూల పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగను హుస్నాబాద్ కేంద్రంలో జరుపుకోవాలని, మనందరితో సంతోషం పంచుకోవాలని విచ్చేసినటువంటి విమలక్క గారికి వారి బృందానికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, బతుకమ్మ మన సాంప్రదాయాలకు మనకు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పండుగ. ఈ పండుగ జరుపుకునేటువంటి సందర్భంగా అందరూ కూడా కుటుంబంలోని సభ్యులందరూ కూడా అక్కా చెల్లెలందరికీ పూర్తిగా సపోర్టివ్గా ఉండి పండుగ వేడుకలు నిర్వహించే కార్యక్రమం జరుగుతుంది. ఈ బతుకమ్మ పేర్చే సందర్భం నుంచి పెట్టుకుంటే మొదటి పెద్దమాసం నుంచి పెడితే పెద్ద బతుకమ్మ దాకా అందరూ కూడా ఒక సంతోషంతో జరుపుకునే పండుగ ఈ రోజు హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరికీ శుభం జరగాలని, వారందరికీ ఆ భగవంతుడు అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ సంతోషంగా ముందుకు పోయే విధంగా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ.